అరే ఎందుకు ఏడ్చుడు ఎందుకు? నేను ఒక మాట నేను అన్నకి చెప్పిన, నువ్వు లోపల రా, రోడ్డు మీద ఎందుకు? లోపల హాయ్ లచ్చన, హాయ్ మనోజ్, లోపల రా. బాబు రారా, లోపల రారా. రేవంత్ రెడ్డి పోయి ఇలాంటి గరీబోని మీద కూడా పడ్డాడు. నీకు జరిగిన అన్యాయం రాష్ట్రం అంతా చూసి, నీకు జరిగిన అన్యాయం ఏంది, నువ్వు ఏం చేసినావు, నువ్వు తప్పు.
నేను చేసిన తప్పు ఏం లేదు సార్.
ఏం లేదు సార్, మీ
నేను నాలుగు సంవత్సరాల కూడా ktr Tea Stall అని హోటల్ పెట్టుకున్నా సార్. అదే బతుకమ్మ గడగడ నడిపించుకుంటున్నా సార్. నేను ఎవ్వరిని ఏమనలేదు, నేను ఎవ్వరి దగ్గరికి పోలేను.
ఏమని
నా పని ఏందో నేను చేసుకొని బతుకున్నా సార్. నేను మబ్బుల రెండున్నరకు లేస్తా సార్. రెండున్నరకు లేచి మేము ఇద్దరం మార్కెట్లోకి వచ్చి ఛాయ్ అమ్ముకుంటాం సార్. మేము అమ్మే ఛాయ్ ఎంత సార్? వంద రూపాయలు కాదు, ఐదు వందలు కాదు, ఆరు రూపాయలకు ఒక ఛాయ్ అమ్ముతా సార్. నేను ఓ పుణ్యాలు ఐదు రూపాయలు ఇచ్చినా తీసుకుంటా. వాడిని ఏమన్నా వాళ్ళ రేపటి నుంచి రాడు. మనం బతకాలి కాబట్టి ఎంత ఎంత ఇస్తానో తీసుకున్నా సార్. నేను ఎవరిని ఏమలేదు సార్, నేను ఎవరు జోలికి పోలేదు, నా మీద ఏ కేసులు లేవు, లేవు, ఒవ్వరితో పంచాయతీ పెట్టుకోలేదు. ఆ సార్ పెద్ద సార్ అట సార్, మన సిరిసిల్ల పెద్ద సార్ అట. ఆ పెద్ద సార్ వచ్చి మన బతుకమ్మ కాడికి కట్టుకొచ్చి పోయేటప్పుడు మంచిగా పోయిండు సార్. వచ్చినప్పుడు ఆ సార్ మనసులో ఏమనిపించింది, ఇటు మన హోటల్ దిగి చూసేకల్లా నీ బొమ్మ కనబడ్డదా సార్, నీ బొమ్మ కనబడదా వానికి ఆ సార్కి ఏమనిపించిందో ఏమో. మన స్టేషన్ దాకా వేయండో పోలేడు. ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి. నేను లేను సార్, నేను బాత్రూమ్ పోయినా, మా భార్య ఉన్నది. మా భార్యకి చెప్పినట్టు, అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి, మీకు లైసెన్స్ ఎందుకు బంద్?
ఎందుకని అడిగినాం సార్ మేము. ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు. ఎన్నిసార్లు అడగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగారు, ఎందుకు అడుగు, ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తురా, లైసెన్స్ దేనికి అని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు. మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్లో కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్. అంటే అతికేసినాం, అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం. తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసి పోయినాం. పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు. ఎవరు కూడా రాలేరు, వచ్చి ఏం అడగలేరు మమ్మల్ని. మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు. అందులోనే ఆ సామాన్లు అన్నీ అందులోనే ఉన్నాయి, అట్లనే తీసుకొని పోయారు. మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతుర్రు అని ఫోన్ చేసేసరికి ఈయన పోయిండు సార్. ట్రాక్టర్లో పెట్టేసిర్రు. పెట్టినాక ఈయన పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయిర్రు. షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు. తీసుకొని పోయిర్రు,
మన దొంగలు ఎత్తుకపోయారు ఎత్తుకపోయారు సార్. దొంగలనే వాడు అప్పుడు ఇది తగ్గు తాళం గీలమో వాళ్ళ కొడతారు వీళ్ళు. అట్లా కూడా వాళ్ళ కొట్టలే, మొత్తం ఎత్తుకొని పీకరు ఏం లేకుండా.
అన్నీ తీసుకొని పోయిర్రు.
మొత్తం మరొక్క సామాన్ అందులోనే ఉన్నది.
పిల్లలు ఏం చదువుతాను?
వీడు ఎనిమిదో తరగతి చదువుతుంది సార్, వీడు ఆరో తరగతి చదువుతుంది సార్. మన మన మా హోటల్ పక్క పండి గవర్నమెంట్ స్కూల్ లేదు సార్, అన్న చదివించుకుంటున్నాం సార్.
గీతానగర్.
గీత నారాయణ సార్.
ఒక పని చేద్దాం సార్, నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్లో చెప్పినా మళ్ళీ చెప్తున్నా,
చెప్తే
సార్
ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు. ఎందుకు అద్దో చెప్తాను నీకు.
నీకు నేనేం చెప్పిన మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే నేనే టిఫిన్ సెంటర్ పెట్టిస్తా, మంచిది, మంచిగా లైసెన్సు అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి డోకా లేకుండా చేస్తా అని చెప్పిన.
సార్. సార్.
గాంధీ కాడ ఏదో చూసిరట కదా మీరు, మీకు ఏడనో ఒకటి మంచిది చూడు, మంచిది చూడు, వారం పది రోజుల లోపల చాలు చేద్దాం.
సార్. సార్. సార్.
నువ్వు ఇలా నేను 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 రోజు వెంబడబడుతున్నా,
సార్
మేము కూడా చూసి
ప్రకాష్,
నాకు
వచ్చినాం సార్.
నేను రోజు వెంబడబడుతున్నా ఇటు చక్రపాణికి
అది
చూసి వచ్చినాం కానీ రెంట్ బాగుందని మా
రామ్మోహన్, నేను ఉన్నా కదా, నీకెందుకు అది, నేనే అయిపోబడితే నేను పెట్టిస్తాను.
సరే
మీరు మీరు ఏం చేయరంటే మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు, మంచి ఒక బందోబస్తుగా ఒక పెద్ద పెట్టి దుకాణము, అది దానిలోకి వచ్చే ఆదాయంతోనే మీ ఆమ్దనితోనే మీరు మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సవలత్ ఏర్పాటు చేద్దాం.
సార్. సార్. సార్.
మీరు కరెక్ట్గా చూసుకోండి.
చూసి వచ్చిన చూసిన
చూసి వచ్చినాం సార్.
ఫైనల్ చేసిరా
ఇట్లా చూపించిన అద్దన్న ఇట్లనే ఉంటా అని అంటున్నా.
తీసుకో చూపించారు కానీ మార్కెట్లోనే
నా నా ఆలోచన ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి మార్కెట్లో మార్కెట్లో పెరిగాను సార్.
కరెక్ట్. కానీ ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెరుగుతారు, నువ్వు ఇంకో నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి పోవద్దా?
సార్. పోవాలే సార్.
మరి అందుకే మంచి చూడు, బాధ ఏంది?
సరే సార్, సంతోషం
సరే సార్, మీ దయ సార్.
నువ్వు ఆ గాంధీ కాడ చూడు, మంచి చూడు, మంచిగా ఇంతజాం చేద్దాం.
సార్. సార్.
చేసినాక దాంతో నుంచి ఆమ్దంతో నువ్వు అన్ని నడిపించుకోవచ్చు.
సార్.
నీకు ఎంత వస్తుంది ఇదివరకు నెలకు?
నెలకు నాకు ఇరు పది ఇరవై దాకా వస్తాయి సార్ అబద్ధం
పదిహేను వేలు దాకా వస్తుంది.
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా నడిపినావు అనుకో, ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించవచ్చు కరెక్ట్గా కరెక్ట్గా మంచిగా మనం చేసుకుంటే.
ఆడదు సార్. సార్.
అర్థమైంది? అందులోకి పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెంట్ పోయినా మళ్ళీ ఇంటికి ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు తీసుకొని పోవచ్చు. ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో, ఇంతజాం మొత్తం నేను చేస్తా, చేసి నేనే వచ్చి రిబ్బన్ కట్ చేసిపోతాను.
Sir. Sir. Thanks sir.
సరే సార్.
లేవురా లేవురా, అట్లా చేయకు, అట్లా చేయకు, లేవు లేవు.
సార్ ఆరోగ్యం ఆరోగ్యం మంచిగా లేదు
ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఆ షాపు ఇవాళ ఫైనల్ చేయి, Final చేసినాక నేను అడ్వాన్స్ గిడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను.
Sir. Sir.
ఇక నువ్వు వారం రోజుల లోపల చాలు కావాలి,
Sir.
ఆడొచ్చి
అర్థమైందా?
అదే కాకుండా ఇంకా వేరే కాడ ఇంకేదైనా
నీ ఇష్టం తమ్మి, నువ్వు ఏడ పెట్టుకుంటావు ఆడ పెట్టుకో.
ఏడ
సార్.
అదే ఇదే కాదు, నీకు ఏడంటే ఆడ పెట్టుకో, నీకు ఏడ నచ్చితే ఆడ పెట్టుకో, కానీ
అందుబాటులో ఉంటే ఆడ.
గోపనాథ గోపనాథ్.
ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి గట్ల. నేను
Sir.
సరే
అనేది అర్థమైందా?
Sir.
ఎవడు నా మీద కోపంతో నీ మీద పడదు ఎవడు.
సార్, మీ దయ.
గా పని
సరే సార్, మీ దయ.
Sir.
ఆరోగ్యం మంచిగా లేదు సార్, హార్ట్ పేషెంట్.
అది చూసుకుందాం.